డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుని ఏఐ టూల్స్ వాడుతూ డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఏలూరులోని సత్రంపాడులో నిన్న జరిగిన దుర్ఘటన అందరికీ తెలిసిందే. రత్నగ్రేస్ అనే మహిళ మీద అతి దారుణంగా, అతి కిరాతకంగా కత్తితో దాడి చేసిన సంఘటన తీవ్ర సంచలనం అయితే కలిగించింది. కానీ అతను కూడా తనతో కత్తితో దాడి చేసి తను కూడా దాడి చేసుకున్నట్లుగా మనం తెలుస్తుంది. చనిపోయాడని ఒక వార్త, బ్రతికున్నాడని మరొక వార్త మనం వింటూ ఉన్నాము. మొత్తానికైతే బాధిత మహిళ ఇక్కడికి వాళ్ళ ఇంటి దగ్గరకైతే మనం వచ్చాము. వాళ్ళ పేరెంట్స్ అయితే మాట్లాడలేని పరిస్థితి. నిన్నటి నుంచి కూడా రోధిస్తూ ఒక 4 రోజుల్లో పెళ్లి పీటలు, పెళ్లి పనులు, పెళ్లికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సిన సందర్భంలో కూతురికి ఇలా జరగడం అనేది తీవ్ర శోకంతో ఉండిపోయారు. వాళ్ళు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. వాళ్ళ కన్నీటికైతే ఇంకా నిర్విరామంగా వాళ్ళు అలా ఏడుస్తూనే ఉన్నారు. మాట్లాడడానికి కూడా కొంచెం టైం తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. ఇక్కడ జరిగిన విషయానికి వస్తే తనకి కూడా అంటే ఆ గ్రేస్కి ప్లస్ తన మీద దాడి చేసిన అతనికి ఒక సంవత్సరం పాటే డిగ్రీ మాత్రమే కలిసి చదువుకున్నారు. జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది. రకరకాలుగా వార్తలు వినిపిస్తున్నా కూడా వాస్తవం ఇదే అని వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు చెప్పడం కూడా మనం చూసుకోవచ్చు. మాకు న్యాయం జరగాలి అని అంటున్నారు. చూద్దాం, వాళ్ళ పేరెంట్స్ మాటల్లో కూడా మనం విందాము. వాళ్ళు ఏమంటున్నారు, అసలు ఎందుకు జరిగింది, నిజంగా ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేమైనా వాళ్ళకి సంబంధాలు ఉన్నాయా అనేది కూడా మనం వాళ్ళ మాటల్లోనే అడిగి క్లియర్గా తెలుసుకుందాము. రత్నగ్రేస్ వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్నాను. మనకి జరిగిన సంఘటన గురించి తెలుసు. వాళ్ళ పేరెంట్స్ అసలు ఏమంటున్నారు, వాళ్ళకేమైనా ముందుగా విషయం ఏమైనా తెలుసా? కొంతవరకు వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అందరికీ తెలిసినా కూడా వాళ్ళ పేరెంట్స్ మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, ముందుగా అసలు మీకైతే నేను చాలా ధైర్యం చెప్పాలి. అసలు ఏం జరిగింది? మీ అమ్మాయి మీకు ఎప్పుడన్నా అతని గురించి చెప్పడం కానీ, తను ఇబ్బంది పడుతుందని కానీ ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుందా?
చేసిందండి, చెప్పిందండి. చెప్తే అబ్బాయిని పిలిపించి మేము మాట్లాడామండి. మేము మీ జోలికి మీ పాప జోలికి రానని చెప్పాడండి. చెప్పిన తర్వాత ఆ అబ్బాయి ఆడమ్మకు కూడా ఫోన్ చేసి చెప్పాము. తర్వాత ఇక ఆ అబ్బాయి 10 నెలలు మట్టి అసలు ఆ అబ్బాయి ఊసు మాకు, మా ఊసు ఆ అబ్బాయికి లేదండి. మా పాప ఉద్యోగం డిగ్రీ అయిపోయింది, ఉద్యోగం చేసుకుంటుంది. ఇంతలో మ్యారేజ్ చేసుకుంటున్నామండి మేము. నిశ్చితార్థమైంది. నిశ్చితార్థమైన రెండో రోజున మా పాపను ఇట్లా చంపేసాడండి వచ్చి.
అదేనండి ఇక జరిగింది. మాకు అది జరుగుద్దని కూడా మాకు ఊహ లేదండి. మా పాపలు లేకుంటే మేమే తీసుకెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళమండి బయటికి రాకోకుండాను. అట్లా చేస్తాడని మేము అనుకోలేదు. మరి ఏం జరిగిందో తెలియదు కానీ మాకు న్యాయం జరగాలి. అది ఇప్పుడు తను బతికున్నాడు, మరి మా పాప చనిపోయింది. మరి మాకు న్యాయం కావాలి కదా. మా పాప చనిపోయినాడు తను కూడా చనిపోవాలి కదా. ప్రేమిస్తే చంపేస్తారా? ఇంటికి వచ్చి అడగాలి కదా మమ్మల్ని. అడిగి నేను ప్రేమించాను నాకు ఇచ్చి చేయండి అని అడగాలి కదా. అడగకోకుండా మంచితనంగా పాప స్నేహంతో తీసుకెళ్ళి బయటకు చంపేస్తారా? మాకు న్యాయం జరగాలి గట్టిగా.
ఎప్పుడైనా అలా స్నేహంతో బయటకు వెళ్ళడం కానీ జరిగిందా అంతకుముందు?
బాబు అంటే అప్పుడు వెళ్ళలేదండి.
సుమారు ఎన్ని గంటలకు జరిగి ఉండొచ్చండి? మీకు సమాచారం ఎప్పుడు అందింది?
మాకు 1:30కు వచ్చిందండి. మాకు 1:30కు అని తెలిసింది. పోలీస్ ఫోన్ చేస్తే ఎస్ఐ గారు ఫోన్ చేసి అటాక్ జరిగిందమ్మా మీ పాప మీద, మీరు రండి అని అంటే, మేమేమైనా బైక్ తోలదు కదా పాప, మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పుడు ఏమైనా జరిగింది ఏమోనని గబగబా కారు వేసుకుని వెళ్ళామండి మేము. తీరా చూస్తే ఇట్లా జరిగిందండి, బిడ్డను చంపేసేసారు.
ఎంగేజ్మెంట్ ఎప్పుడు జరిగిందండి మీ పాపకి?
ఆదివారం 26వ తారీఖున జరిగిందండి పాపకి ఎంగేజ్మెంట్ జరిగిందండి. మేము పెళ్లి పనుల మీద ఉన్నాము, ఈ లోపు ఇది జరిగిందండి. పాప పెళ్లి కూడా పెట్టుకున్నాం.
వాళ్ళ అమ్మగారితో మాట్లాడామని అన్నారు కదా, వాళ్ళ అమ్మగారు ఏమన్నారు అప్పుడు?
మీ పాప మీరు మ్యారేజ్ చేసుకోండి అన్నారండి. ఎప్పుడోనండి అది జరిగిపోయింది, చాలా కిందట జరిగిపోయింది. అసలు వాళ్ళకి మనకి సంబంధాలు లేవు, రాము, మా అబ్బాయి మీ ఇంటికి రాడు, మీ అమ్మాయి జోలికి రాడు అని చెప్పిందండి వాళ్ళ అమ్మగారు.
జోలికి మేము రాము, మా జోలికి మేము రాము, మీ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోండి.
సర్లేగమ్మా మంచిది, మీరు మీ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరు అని అందండి వాళ్ళ అమ్మ అక్కడికి. అవునండి, మీ అబ్బాయికి ఉద్యోగం లేదు, క్యాస్ట్ వేరు, అయినా మీ అబ్బాయికి అనేకమైన వ్యసనాలు ఉండయి, మేము ఇయ్యం మా పాపని అంటే, మా పాపని అడిగితే నేను చేసుకోనమ్మా, నాకు ఇష్టం లేదు, మేము ఫ్రెండ్స్మే కానీ అని చెప్పిందండి. అంతేనండి.
మా చిన్నతనం నుంచి మా పాపను మేము ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నామమ్మా. మంచిగా చదువుకుంటుంది పాప. ఆ రకంగానే చదివించాం. చదువుతూ ఉండగా మరి ఇప్పుడు ఆ అమ్మాయి 10th క్లాస్లో మంచిగానే మంచి మంచి మార్కులు తెచ్చుకుంది, మంచిగా ముందుకెళ్ళింది. తర్వాత ఇంటర్మీడియట్లో కూడా బాగా చదువుకుంది. డిగ్రీకి వచ్చేటప్పటికల్లా డిగ్రీలో కూడా మంచి మార్కులు తెచ్చుకుంటుంది. అందరితో కూడా మంచిగా మరి లెక్చరర్స్తో కానీ అందరితో కూడా మంచిగా మంచిగా మంచి పేరు తెచ్చుకుంది. కాలేజీలో కూడా, కాలేజీలో మంచి యాక్టివ్గా ఉంటుంది, హుషారుగా ఉంటుంది, మంచి యాంకర్ లాగా మరి మాట్లాడుద్ది. మాట అంటే మంచిగా ఉంటుంది అనమాట. మాట యాంకర్ లాగా అంటే టీచర్స్ అనేవాళ్ళు, నీ మాట బాగుంటుందమ్మా, నువ్వు ఒక యాంకర్గా వెళ్ళొచ్చురా అనేవాళ్ళు. వాళ్ళు అంత మాట అంత స్పీడ్గా మంచిగా మాట్లాడుతుంది. అట్లా జరిగితే ఉంటే మరి ఇతను ఆ 2 సంవత్సరాల క్రితం వచ్చాడు. భీమవరం నుంచి వచ్చాడండి ఇతను. ఆ డిగ్రీలో వచ్చినాక మామూలుగా కో ఎడ్యుకేషన్ కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ఇతను కూడా అందరితో కలిసిమెలిసి ఉన్నాడు. తర్వాత మరి కొన్నాళ్ళకి నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నన్ను మ్యారేజ్ చేసుకోమని అడిగాడు. అయితే నేను చేసుకోనయ్యా, మరి మా తల్లిదండ్రులు ఏ సంబంధం కుదిరితే ఆ సంబంధం చేసుకుంటా నేను, అంతేగాని వాళ్ళని వీళ్ళని మీరు నువ్వు చెప్పిన మాట ఇంకోటి చెప్పిన మాట నేనైనా విన్ను అని చెప్పింది. అంటే అట్ట కాదు, మీ నాన్నగారికి మీ అమ్మగారిని నేను అడుగుతాను, నువ్వు అడగక్కర్లేదు, మేము మా నాన్నడు అసలు ఒప్పుకోరు అని చెప్పింది. వెళ్ళేటప్పటికి వాళ్ళు చనిపోవటము, అక్కడి నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి హాస్పిటల్, అది మా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవటము, ఆ అబ్బాయిని హాస్పిటల్లో పెట్టడం, ఈ సిచ్యువేషన్ అంతా జరిగింది. జరిగినాక మేము వెళ్ళి చూసాం, మా అమ్మాయిని ఇక్కడంతా గొంతు ఇక్కడ నరికేసినట్టుంది, అతను హాస్పిటల్లో ఉన్నాడని చెప్పారు. ఉన్నారు. మరి అతను కూడా మాకు ఒకసారి చూపించండి, అతను అంతా ఏ స్టేజ్లో ఉన్నాడు, ఎట్లా ఉంది, అతను చంపిన పరిస్థితి ఎలా ఉంది, అతను కోసుకున్న పరిస్థితి, అతను బతుకుతాడా బతకడా, మా అమ్మాయిని ఇట్లా చంపేశాడు అని చూస్తామంటే ఆడు వెళ్ళకూడదండి, ఐసీలో ఉంటారు, మీరు వెళ్ళకూడదు అది అని మమ్మల్ని వెళ్ళనీలే అనుకోకుండా ఆపేశారు. ఆపేసినాక ఏం జరిగిందని మరి ఆడు మళ్ళీ పోలీసులు ఏంటంటే అట్లా వెళ్ళకూడదండి, మంచి పద్ధతి కాదు అది ఇదని మామూలుగా మాట్లాడారు. సరే మేము కూడా మరి ఏంటి సార్ మరి అతని పరిస్థితి ఏంటి మరి తెలుసుకోవాలి అంటే ఏం లేదు, అతను కూడా చనిపోతాడు, 99% చనిపోతాడు, 1% ఏదో అతను అదృష్టం ఉంటే బతుకుతాడు. అతను కూడా ఇక్కడ కోసుకున్నాడు, నరాలని కట్ అయిపోయినాయి అన్నారు. అది సరేని ఇక వాళ్ళు అడిగిన దానికి మేము కాగితాన్ని పూర్తి చేసి ఏదైనప్పుడు కూడా ఏమండి మాకు న్యాయం చేయండి మీరు, ఇలాంటి సన్నివేశాలు ఎప్పుడు కూడా జరగకూడదు. ఇక ఏది కూడా ఏ పిల్లలైనా సరే, మా పిల్లలే కాదు ఏ పిల్ల ఆడపిల్లలైనా సరే అది మంచి పద్ధతి కాదు. మగపిల్లలు ఇష్టమైనట్టు చేస్తున్నారు, ఎక్కడైనా కాదు ఎక్కడెక్కడ చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, కానీ కనీసం ఇప్పుడు మా ఇంట్లోనే జరిగింది, నా బిడ్డకే జరిగింది. కాబట్టి మీరు తగిన విధంగా మరి మీరు న్యాయం చేయండి అని చెప్పి అక్కడ కాగితాలన్నీ రాయమంటారు. అప్ప అన్నీ పూర్తి చేసేసాము, అన్నీ అయిపోయింది. అమ్మ ఈరోజు మరి ఆమెని మరి పోస్ట్ మార్టం చేసి తీసి పంపించారు మాకు. కానీ మేము ఆఖరి పిల్ల 22 సంవత్సరాలు పెళ్లి కుదిరింది, ఎంతో సంతోషంగా చేసుకుందామని మేము చేస్తే ఈ రకంగా జరిగింది. కాబట్టి ఇది ఎంతవరకు న్యాయమో మీరే టీవీ వాళ్ళు ఆలోచించి మాకు తగిన న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
రత్నగ్రేస్ వాళ్ళ అమ్మా నాన్నగారితో మనం ఇప్పుడు మాట్లాడాము. అసలు ఎలాంటి ప్రేమ వ్యవహారం అనేదే వాళ్ళ మధ్యన జరగలేదు. కేవలం స్వచ్ఛమైన స్నేహం మాత్రమే ఉంది. ప్రేమించాలని తను మాత్రమే వెంటపడ్డాడు. దాన్ని నిరాకరించడంతోనే కక్ష పెంచుకోవడము, ఈ చివరికి ఈ పరిస్థితికి తీసుకురావడం జరిగిందని వాళ్ళిద్దరూ అయితే చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి ఎప్పటి నుంచో కుటుంబ సభ్యులకి చెప్పినప్పుడు అతన్ని 2-3 సార్లు పిలిపించి మందలించడము, అలాగే వాళ్ళ అమ్మగారితో కూడా మాట్లాడడం జరిగిందని వాళ్ళ పేరెంట్స్ చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే ఇలాంటి సంఘటన జరగడము, ఇలాంటి అన్యాయంగా ఒక అమ్మాయి మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. మాకు కూతురిని కోల్పోయిన శోకం ఎవరు తీరుస్తారు అని కూడా వాళ్ళు వాదిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. మాకు న్యాయం జరగాలని అడుగుతూ ఉన్నారు. ఇంకొక వాదన ఏంటంటే వాళ్ళ బ్రదర్ మాట్లాడిన విషయానికి ఏంటంటే అలా నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని చంపేసినప్పుడు అతన్ని తీసుకెళ్లి ట్రీట్మెంట్ అందించడం ఏంటి, మాకు న్యాయం జరగాలి కదా అని అడుగుతూ ఉన్నారు. మరి పోలీసులు ఏమైనా ఎవరు రాలేదని, లేకపోతే ఇంకా అధికారులు ఎవరైనా రాలేదని, మాకు న్యాయం జరగలేదని కూడా చెప్తూ ఉన్నారు. మరి చూడాలి ఆ సిచ్యువేషన్ ఎక్కడి వరకు వెళుతుంది, నిజంగా అతను చనిపోయాడా లేదా బ్రతికే ఉన్నాడా అనేది మనకి పూర్తిగా అయితే తెలియని పరిస్థితి. ఒక వార్త చనిపోయాడు అని, ఇంకొక వార్త ఇంకొక సమాచారం బ్రతికున్నాడు అని, ఇలా రకరకాలుగా వినిపిస్తున్న సందర్భాన్ని మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఏలూరులో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇలాంటి సంఘటన మరి ఏ ఆడపిల్లకి జరగకుండా అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, తగిన చర్యలు అయితే తీసుకోవాలి. మగవారిలో మార్పు రావాలి. మగవారిలో అంటే ఇలాంటి క్రూరంగా ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళదే మారాలి, ముందుగానే మేల్కోవాలి. దాడి జరిగిన తర్వాత రావడము, మనుషుల్ని కోల్పోయిన తర్వాత ఏదో రకంగా న్యాయం చేస్తామని భరోసాలు ఇవ్వడమే కాకుండా తగిన న్యాయము, తగిన భరోసా, చట్టాల్లో మార్పులు ఎన్ని జరిగినా కూడా జరగాల్సినవి అన్ని ఘోరాలు జరిగిపోతూ ఉన్నాయని బాధపడుతూ ఉన్నారు. వీటిలో ఖచ్చితంగా మార్పు రావాలని బాధిత కుటుంబ సభ్యులైతే కోరుకుంటూ ఉన్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, ఏలూరు నుంచి.